హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వర్షం పడుతుంది కదా, వెహికల్ తీస్తానో లేదో అనేది కొద్దిగా డౌట్ ఉండే. సరే వర్షం తగ్గితే తీద్దాం అనుకున్నా కానీ వర్షం కంటిన్యూ పడుతున్నాను. సరే ఎటైతే అటైతే అని ఉదయం 10:30కి స్టార్ట్ చేసిన. 10:30కి స్టార్ట్ చేస్తే 10:50కి నాకు ఫస్ట్ బుకింగ్ వచ్చింది ర్యాపిడోలో. సరే వీడియో అయితే తీయలేదు, నేను వీడియోలో ఏం తీయలేదు మరి. సరే మీకు నేను చేసిన ఎర్నింగ్స్ ఈరోజు ఎంత చేసింది ఏందనేది చూపిద్దామని వీడియో తీస్తున్నా. అట్లాగే ఎన్ని కిలోమీటర్లు జరిగిందని కూడా వీడియో తీసుకొని వచ్చాను, చూడండి. ఈరోజు 140 కిలోమీటర్స్ తిరిగింది రీడింగ్, చూపిస్తాను మీకు కూడా చూడండి. ఎర్నింగ్స్ కూడా చూపిస్తాను చూడండి. మనకు వచ్చేసి ర్యాపిడోలో వచ్చేసి 2189 అయింది. 5 బుకింగ్స్. ఫస్ట్ బుకింగ్ వచ్చి ఇది ఇక్కడే శ్రీరామ్ నగర్ కుత్బుల్లాపూర్, మా ఇంటి దగ్గర నుంచి ఇది బంజారా హిల్స్ పడ్డది. 15 కిలోమీటర్లకి 54 నిమిషాలు టైం పడ్డది ఫస్ట్ బుకింగ్ ఇది. దాని తర్వాత ఇది ఈ బుకింగ్ అనేది నాకు అమీర్పేటలో పికప్ చేసుకునేదా, అమీర్పేట నుంచి బాచుపల్లికి. ఇది నాకు ఆడ బంజారా హిల్స్లో డ్రాప్ అయిపోయింది కదా ఫస్ట్ బుకింగ్. అది అయిపోయిన తర్వాత నాకు బుకింగ్ రాలేదు. ఆడికి చిన్నగా జీవిక మాల్ దగ్గరికి వచ్చాను, అక్కడ 15 నిమిషాలు వెయిట్ చేశా, రాలేదు. సోమాజిగూడ పోయి అట్నే చిన్నగా అక్కడ కూడా బుకింగ్ రాలేదు. సరే అని అమీర్పేట పోయి అక్కడ భోజనం చేసి మళ్ళీ ఆన్ చేసి అమీర్పేట నుంచి బాచుపల్లి పడ్డది. 20 కిలోమీటర్లకి 423 వచ్చింది మనకి. ఇది పడ్డ టైం వచ్చేసి 46 నిమిషాలు టైం పడ్డది, 46 నిమిషాలు పడ్డది. తర్వాత ఇది బాచుపల్లి నుంచి జూబ్లీ హిల్స్. తర్వాత అక్కడ సిఎన్జి పట్టించి స్టార్ట్ చేసా మళ్ళీ. ఇది 20 కిలోమీటర్లకి మనకు 434 ఇచ్చిండు, 53 నిమిషాలు టైం పడ్డది మనకు. దాని తర్వాత ఇది అక్కడే ఇది ఫిలిం ఛాంబర్ నుంచి సికింద్రాబాద్ ఏఎస్ రావు నగర్ పడ్డది. 21 కిలోమీటర్లకి 460. ఇది గంట 15 నిమిషాలు టైం పడ్డది మనకు. దీని తర్వాత ఇది సైనిక్పూర్ నుంచి శివాజీనగర్, ఇది 10 కిలోమీటర్లకి 252, 33 నిమిషాలు టైం పడ్డది. ఈ 5 బుకింగ్స్ కంప్లీట్ అయినాయి. 2189 దీంట్లో ర్యాపిడోలో. ఊబర్లో ఒకటే ఒకటి, అది లాస్ట్ బుకింగ్. ఇది చాలా టైం పడుతుంది, గంట 52 నిమిషాలు పడ్డది లాస్ట్ బుకింగ్. నాకు చూపించి గంట టైం చూపించిండు. నేను ఓటీపీ కొట్టి పోతే ఆడ ఇక్కడ బోయినపల్లి నుంచి తాడిబండి ఉంది కదా, తాడిబండి నుంచి సుచిత్ర వరకు బంపర్ టు బంపరు ట్రాఫిక్ ఉంది. ఒకటే ఒక బుకింగ్ చేసే.
చూడండి, గంట 52 నిమిషాలు టైం పడ్డది. కనపడుతుందా? గంట 52 నిమిషాలు అంటే దాదాపు నాకు ఈ బుకింగే నాకు 2 గంటల టైం పడ్డది. గంట 52 నిమిషాలు మనము జర్నీ చేస్తే మనకు 463 వచ్చింది దీంట్లో. ఇది ఇలా అంతే, ఒకటే బుకింగ్ దీంట్లో ర్యాపిడో ఈరోజు బుకింగ్ ఊబర్లో ఎర్నింగ్స్ 463 అయింది. 463 ప్లస్ 2000, సారీ ర్యాపిడో 2189, 2189 టోటల్ అయింది 2652. దీంట్లో మనకు 140 కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ చూపిస్తాను మీకు కూడా, అది తీసుకొని వచ్చాను వీడియో కూడా. ఇప్పుడు 140 కిలోమీటర్లు అంటే 750 రూపాయలు మైనస్ చేయండి. ఓ సారీ, ఎంతైంది? సారీ 2189 463, 463 మైనస్ 750 సిఎన్జి తీసేయండి, 1900 మైనస్ ఊబర్కి 130. మనకైనా ఎర్నింగ్స్ ఈరోజు సేవ్ అయింది 1772 రూపాయలు. 11 గంటలు ఈరోజు డ్యూటీ చేసిన 140 కిలోమీటర్ తిరిగింది. అది రీడింగ్ చూపిస్తాను చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
ఈరోజు తిరిగిన కిలోమీటర్లు వచ్చి 140 కిలోమీటర్లు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.